అదే గాయస్ నాడీ రోడ్ మీద పబ్లిక్ లా ఇలా మా ఫ్రెండ్ బర్త్డే చేస్తున్నాం అందరికీ బర్త్డే పార్టీ జస్ట్ ఎంజాయ్మెంట్ అందే వైజాగ్ విజయవాడ బద్దలో ఉన్నాం మేము

అంతా అనా సార్ డాన్ని మాట్లాడదాం మెసేజ్ జనాభా మన పబ్లిక్ మన యూట్యూబ్ మెసేజ్ కమ్ సార్ మొత్తం టోటల్ ఫ్రెండ్స్ టోటల్ ఫ్రెండ్స్ అందరం గ్యాంగ్ సార్ విజయవాడ మధ్య మేడం

बारिश हो रही है बारिश हो रही है भाई